హరి ఓం. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు మనం మిథున రాశి ప్రారంభం చేసుకుంటున్నాము. రాశి చక్రంలో మిథున రాశి మూడవ రాశి. ఇది వాయుతత్వపు రాశి, మొట్టమొదటి దుస్వభావ రాశి. ఇది మనం తీసుకోవాలి. తర్వాత భౌతిక శరీరంలో ఈ రాశి మనిషిలోని స్వరతంత్రులను, శ్వాసనాళాలను, భుజాలను సూచిస్తుంది. ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. ప్రాణమయ కోశంలో స్పందన విధిని ఈ రాశి పరిపాలిస్తుంది. భౌతిక శరీరంలో అయితేనేమో శ్వాసనాళాలు, స్వరపేటికలు, భుజాలు సూచిస్తుంది. ప్రాణమయ శరీరంలో అయితే ఇది స్పందనలు సూచిస్తుంది సుమా అని చెప్తున్నారు. స్పందన అంటే పల్సేషన్స్. లా పల్సేషన్ మీద మాస్టర్ గారు మనకి చాలా వివరంగా చాలా నోట్స్ చెప్పారు. మనకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరగటం కానీ, గుండె కొట్టుకోవటం కానీ, ఇవన్నీ కూడా ఈ స్పందనాత్మకమైన ఒక ధర్మం వల్ల మనకి జరుగుతూ ఉంటాయి. దానికి మిథున రాశి ప్రభావంతో జరుగుతుంటాయి సుమా అని ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. మనోమయ కోశంలో ఈ రాశి యొక్క మనిషి యొక్క పార్శ్వజ్ఞానమును బాధ్యత వహిస్తుంది. పార్శ్వజ్ఞానం అంటే ఒక పక్కన, ఏ పక్కన కావచ్చు, ఒక పక్కన ఉండేటటువంటి, ఒక సైడ్ ఉండేటటువంటి దాన్ని, ఆ భాగానికి ఈ మిథున రాశి అనేటటువంటిది పరిపాలిస్తుంది సుమా అని చెప్తున్నారు. విశ్వకక్షలో పార్శ్వజ్ఞానము పుట్టుకను మహాభారతంలోని ఒక అన్యార్థ ప్రతిపాదక కథ ద్వారా వివరించారు. ఇది ఈ పార్శ్వజ్ఞానం అనే దాన్ని విశ్వ స్థాయిలో ఉన్నటువంటి పనిచేసే విధానాన్ని మహాభారతంలో ఒక కథలో సంకేతపరంగా చెప్పారు సుమా అని ఇక్కడ చెప్తున్నారు. ఆ కథ ఏంటి అన్నట్లయితే, ఒక మహారాజుకు ఇద్దరు రాణులు. వారు ఇరువురు ఒకే బిడ్డకు రెండు పార్శ్వ భాగాలుగా, ఒకరు కుడివైపు భాగానికి ఇంకొకరు ఎడమవైపు భాగానికి జన్మనిచ్చారు. ఇద్దరు భార్యలు కూడా ఒక శిశువుకి ఒక భాగం ఒక భార్య జన్మ ఇస్తే రెండవ భార్య రెండవ భాగానికి జన్మ ఇచ్చింది. అంటే కుడి భాగానికి ఒక జన్మ ఇస్తే ఎడమ భాగానికి ఒక్కొక్క జన్మ ఇంకొక భార్య జన్మ ఇచ్చింది సుమా అని చెప్తున్నారు.
చెప్పిన తర్వాత వారిరువురు ఆ శిశువు యొక్క రెండు భాగాలను రాజభవన రాజద్వారానికి చెరువైపు విసిరేశారు. ఇది అబ్నార్మల్ బర్త్ కదా ఇది, అంటే ఇలాంటి అసహజమైనటువంటి పుట్టుక ఇది. ఏదో పొట్టిగా పొడుగ్గా మరుగుజ్జుగా ఇట్లాగా పుట్టేటటువంటి పిల్లల్ని మనం చూస్తాం. కానీ ఇద్దరు భార్యలకి ఒక సగభాగం ఒక భార్యకి, ఇంకో సగభాగం రెండో భార్యకి పుట్టినప్పుడు అవి ఎట్లాగా అతికించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసేసి వాళ్ళు ఏం చేశారంటే ఆ ద్వారానికి, రాజభవన ద్వారానికి చెరో ఒక భాగాన్ని ఒక పైకి, ఇంకో భాగాన్ని ఇంకో పక్క విసిరేశారట. అప్పుడు జర అనే ద్వారభూతము, ఎలిమెంటల్స్ ఆఫ్ థ్రెషోల్డ్ అంటే ద్వారభూతము అంటే ఒక స్పిరిట్ అంటాం కదా మనం, ఎలిమెంటల్ అంటాం మనం. ఆ ఎలిమెంటల్స్ అనేవి మనకి ఎన్ని చోట్ల ఉంటాయని చెప్పి పెద్దలు మనం చెప్తూ ఉంటారు. అరణ్యాల్లో ఎలిమెంటల్స్ ఉంటాయి, గ్రామాలకు ఎలిమెంటల్స్ ఉంటాయి, ప్రతి చోట కూడా ఎలిమెంటల్స్ అనేవి ఉంటాయి అని the elemental అనే దానికి భూతము అని ట్రాన్స్లేట్ చేసుకుంటాం మనం. భూతం అంటే దెయ్యం కాదు ఇక్కడ, భూతాన్ని అలా వాడుతాం సాధారణంగా. 5 ఎలిమెంట్స్ అంటాం, పంచభూతములు అంటాము. పంచభూతములు అంటే ఐదు దెయ్యాలని చెప్పి మనం అనుకోం కదా. 5 states of matter, 5 states అని అంటాం మనం. అంటే 5 వేరు వేరు భాగాలుగా దాన్ని మనం వేరు వేరు స్థాయిలో అర్థం చేసుకుంటాము కదా. ఈ ఎలిమెంటల్స్ అనేదాన్ని భూతమని మన వాళ్ళు ట్రాన్స్లేట్ చేశారు. అది అక్కడ జర అనేటటువంటి ఒక ఎలిమెంటల్, ఒక ద్వార భూతం అక్కడ ఉందట. ఆ రెండు కరా భాగాలను కలిపితే జరాసంధుడు జన్మించాడు. ఆ జర ఏం చేసింది అన్నట్లయితే ఆ రెండు భాగాల్ని కలిపింది. ఈ పక్క ఆ పక్క విసిరేస్తారు కదా, ఆ రెండు భాగాలు కలిపినట్లయితే ఆ జరాసంధుడు అనేటటువంటి వాడు జన్మించాడు. మనిషిలోని మనస్సు యొక్క పార్శ్వజ్ఞానము పూర్ణంగా ఉన్నదానిని రెండు భాగాలుగా విభజించడం. ఈ రెండు రూపంలో ఒకేలా ఉన్నా కానీ చూడటానికి ఒకదానికి కూడా విరుద్ధంగా ఉంటాయి. కొంచెం సింబాలిక్గా మాస్టర్ గారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే మనస్సు యొక్క పార్శ్వజ్ఞానము అంటే మనస్సులో పార్శ్వజ్ఞానం అంటే ఒక భాగాన్ని ఒకలాగా అర్థం చేసుకుంటుంది, ఇంకో భాగం ఇంకోలాగా అర్థం చేసుకుంటుంది. ఈ రెండు భాగాలు, రెండు పార్శ్వాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్ణంగా ఉంటాయి. కానీ పూర్ణంగా ఉన్నదాన్ని రెండు భాగాలుగా విభజిస్తుంది మనస్సు. మనస్సుకి ఉండే లక్షణం ఏంటంటే దేనన్నా సరే అది సబ్జెక్టివిటీ ఆబ్జెక్టివిటీ అంటాం కదా మనం, కుడి ఎడమ అంటాం కదా. అట్లా మనసు ఏం చేస్తుంది అంటే మంచి చెడు అంటాం కదా. మనస్సు అట్లా కాదని రెండు భాగాలుగా చూసే అలవాటు ఉంటుంది కాబట్టి మనస్సుకి దాని లక్షణం అది కాబట్టి పూర్ణంగా ఉన్నదాన్ని రెండు భాగాలుగా చూసేటటువంటి అది ఆ ఫినామినన్ ఏదైతే ఉందో ఈ రెండు రూపంలో ఒకేలా ఉన్నా కానీ చూడటానికి ఒకదానికి కూడా విరుద్ధంగా ఉంటాయి. అంటే రెండు వస్తుతః ఒకటే అయినప్పుడు కూడా చూడడానికి రెండు విడివిడిగా ఉంటాయి సుమా అని మనకి చెప్తున్నారు. అంటే ఏకం సత్ విప్రా బహుధా వదంతి, అంటే సత్ అనేటటువంటిది ఒక్కటిగానే ఉంటుంది కానీ చూసే వాళ్ళకి అది అనేక విధాలుగా కనిపిస్తుందని చెప్పి మన ఉపనిషత్తు చెప్తుంది కదా. అట్లాగే పూర్ణంగా ఉన్నదాన్ని రెండుగా చూడటం అనేటటువంటిది ఈ మిథున రాశి ప్రభావం వల్ల మనస్సు గ్రహిస్తుంది సుమా అని చెప్పారు. ఇక్కడ మీనద్వయం కలిగిన వేరొక దుస్వభావ రాశి అయిన మీనరాశితో పోల్చి చూస్తే మిథున రాశిని మానవద్వయంగా గుర్తిస్తాము. ఇక్కడ దుస్వభావ రాశులు ఏమున్నాయి మనకి? మిథునం ఒక దుస్వభావ రాశి, తర్వాత మీనం ఒక దుస్వభావ రాశి, కన్య ఒక దుస్వభావ రాశి, ఓకేనా? అలాగే ధనుస్సు ఒక దుస్వభావ రాశి. ఇక్కడ మీనద్వయం కలిగిన వేరొక దుస్వభావ రాశి అయిన మీనరాశితో పోల్చి చూస్తే మిథున రాశిని మానవద్వయంగా గుర్తిస్తాము. మీనానికి గుర్తు ఏంటి? మీనానికి గుర్తు ఏంటి అన్నట్లయితే మీనానికి రెండు చేపలు మీనానికి గుర్తు. అయితే మిథున రాశికి చేపలు కాదు గుర్తుది, ఇది మానవ ద్వయంగా అంటే ఒక ఆడ ఒక మగ, ఒక స్త్రీ ఒక పురుషుడు, ఇది లేదా ఒక బాలిక ఒక బాలుడు, ఇట్లా అంటే ఇది రెండుగా మానవ ద్వయంగా అంటే రెండు ఆపోజిట్ అన్నమాట గుర్తిస్తా ఉన్నారు. మత్స్యములు ఒకేలా ఉన్నా ఒకదానికొకటి వ్యతిరేక దిశలో ఉంటాయి. మిథున రాశిలో ఉన్న ద్వంద్వములు పరస్పర విరుద్ధములు. మీనంలో చేపలు ఎలా ఉంటాయి అన్నట్లయితే మీనం తాలూకు గుర్తు ఎప్పుడైనా మీరు చూసినట్లయితే ఒక చేప తాలూకు నోటిలో రెండవ చేప తాలూకు తోక ఉంటుంది. అట్లా మరి అలాగా అది మీనం తాలూకు గుర్తు. సాధారణంగా మీనాన్ని వేసినప్పుడు కొంతమంది రెండు చేపల్ని పక్క పక్కన పెట్టి వేస్తారు, లేదా ఆపోజిట్ డైరెక్షన్లో వేస్తారు. కానీ ఎట్లా వేయాలి మీనరాశి అన్నట్లయితే ఒక చేప తాలూకు నోటిలో రెండవ చేప తాలూకు తోక ఉంటుంది, అంటే కాలం తాలూకు స్వరూపం సమాధి అని అట్లా వేస్తారు. అయితే మిథున రాశిలో తేడా ఏంటన్నట్లయితే ఇది రెండు పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఇవి అంటే స్త్రీ పురుషులు అంటే పరస్పర విరుద్ధంగా ఉంటారు కదా, రెండు ఒకటిగా ఉండడానికి అవకాశం లేదు కదా అది చెప్పారు. పోల్చి చూసే శక్తి మీన రాశిలో ఉంటే వైరుధ్యమును చూపే శక్తి మిథున రాశిలో ఉంటుంది. ఒకదానికి ఒకటి పోల్చి చూసేటటువంటి కంపేర్ చేసేటటువంటి శక్తి మీన రాశిలో ఉంటే వైరుధ్యాలను ఒకదాని నుంచి ఒకటి ఎట్లాగా వేరుగా ఉంటుంది అనేటటువంటి శక్తి మిథున రాశిలో ఉంటుంది. దీనివల్ల మిథున రాశి విరుద్ధ ధ్రువముల కారణమని, మీనరాశి విరుద్ధ ధ్రువములను అంతం చేసే రాశి అని తెలుస్తుంది.
ఎప్పుడైతే రెండు వేరు వేరు ధర్మాలుగా చూపించే లక్షణం మిథున రాశికి ఉందో దానివల్ల ఏమన్నారంటే విరుద్ధ ధ్రువంలో కారణమని. అంటే పోల్స్ ఉంటాయి, ధ్రువములు అంటాం కదా, అవి రెండు వేరు వేరు ధృవాలకి మిథున రాశి కారణమైతే మీనరాశి విరుద్ధ ధ్రువములను అంతం చేసే రాశి అని తెలుస్తుంది. ఈ విరుద్ధ ధృవాలని అంతం చేసే రాశి మీన రాశి అని తెలుస్తుంది. అలా మీన రాశి రాశిచక్రంలో 12వ రాశి అంతం తాలూకు రాశి అని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అన్ని దుస్వభావ రాశులు ఎంతో కొంత ద్వంద్వ ప్రకృతిని కలిగి ఉంటాయి. ఈ నాలుగు చెప్పుకున్నాం కదా, దుస్వభావ రాశులు చెప్పుకున్నాం కదా, మంచం కోళ్ళలాగా నాలుగు ఉంటాయని చెప్తాం మనం. చక్రం సౌత్ ఇండియన్ స్టైల్ చక్రం వేసినప్పుడు, ఆ చార్ట్ వేసినప్పుడు మిథునం కింద ఎండ్లో కన్యా, నెక్స్ట్ ఆ ఎండ్లో ధనుస్సు, పైకి వెళ్తే అది మీనం. నాలుగు మంచం కోళ్ళలా ఉంటాయి సుమారు మనం మామూలుగా ఎగ్జాంపుల్గా చెప్పుకుంటూ ఉంటాము. ఈ రాశి యొక్క కీలకమైన అంశం మంచి చెడులకి, ఉన్నత అల్పమైన విషయాలకి, చీకటి వెలుగులకి, జనన మరణాలకి, శాశ్వత అశాశ్వతాలకి మధ్యన విచక్షణని మనిషి ఈ రాశి ద్వారా తెలుసుకుంటాడు. ఇది చాలా ఇంపార్టెంట్ రాశి ఇది. ఇక మిథునం గురించి ముందు ముందు మాస్టర్ చాలా గొప్పగా చెప్తారు. అన్ని రాశుల గురించి అట్లా చెప్తారు. మిథున రాశికి ఒక ప్రత్యేకత, ప్రతి రాశికి ఒక ప్రత్యేకత ఉంటుంది, మిథున రాశికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏంటన్నట్లయితే కీలకమైన అంశం మంచి చెడులకి, ఉన్నతమైన అల్పమైన విషయాలకి, అంటే చాలా గొప్ప విషయాలకి, చాలా తక్కువ విషయాలకి, చీకటి వెలుగుకి, జననానికి మరణానికి, శాశ్వతత్వానికి అశాశ్వతత్వానికి మధ్య ఉండేటువంటి విచక్షణ మనిషి ఈ రాశి ద్వారా తెలుసుకుంటాడు. వాటి మధ్య ఉండే తేడాని తన విచక్షణ ద్వారా మనిషి తెలుసుకుంటాడు. మంచి అంటే ఏంటి, చెడు అంటే ఏంటి, టెంపరీ అంటే ఏంటి, పర్మనెన్స్ అంటే ఏంటి, శాశ్వతం అంటే ఏంటి, అశాశ్వతము అంటే ఏమిటి, చీకటి అంటే ఏంటి, వెలుగు అంటే ఏంటి, ఈ రెండింటిని అర్థం చేసుకునే శక్తి మనకి ఈ మిథున రాశి వల్ల వస్తుంది సుమా అని చెప్తున్నాడు. ఈ విచక్షణాసక్తి మనసులోని ద్వంద్వత్వమునకు కారణం. విచక్షణాసక్తి ఎందుకు పుడుతుందంటే మనిషిలో డ్యూయాలిటీస్ అంటాగా ద్వంద్వత్వం అనేది ఒకటి ఉంటుంది. రెండుగా రెండుగా చూస్తూ ఉంటుంది. అది చీకటి వెలుగు రెండు, వెలుగులోంచి చీకటి, చీకటిలోంచి వెలుగు వస్తాయంటే ఒకటే యాక్చువల్గా అది, కానీ రెండుగా మనం చూస్తాం. రాత్రి పగలని చూస్తాం కదా, రాత్రి పగలని ప్రత్యేకంగా ఏముంటుంది? సూర్యోదయం అయితే పగలంటాము, సూర్యాస్తమయం అయితే రాత్రి. మనకి సూర్యాస్తమయం అమెరికా వారికి సూర్యోదయం అవుతుంది అక్కడ. అంటే రాత్రి పగలు అని ప్రత్యేకంగా ఏమి ఉండదు, మన పుట్టిన ప్రాంతాన్ని బట్టి, మనం చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. అది చెప్పారు ఇక్కడ.
సో మానసిక కక్షల్లో ఒకటిగా పొందిన అనుభవం రెండుగా విభజించబడుతుంది. మెంటల్ ప్లేలో ఏమవుతుందంటే ఒకటిగా ఉన్న అనుభవం ఏదైతే ఉందో అది రెండుగా విభజించబడుతుంది మిథున రాశి వల్ల. ఇది స్వభావ రాశి కాబట్టి. అందువలన ప్రధానంగా మిథున రాశి మానసిక రాశి. అంచేత మిథున రాశి ఇది మేషానికి వృషభానికి మాస్టర్ గారు ఇట్లా ప్రత్యేకంగా ఇది మెంటల్ సైన్ అని చెప్పలేదు. మిథున రాశి వాయుతత్వపు రాశి ప్లస్ దుస్వభావ రాశి రెండు కలిసి ఉన్నందువల్ల ఇది బేసికల్గా ఇది మానసికమైనటువంటి కక్షల్లో పనిచేసే రాశి సుమా అని చెప్తున్నారు. అదో కక్షల్లో ఉన్న మనిషికి అతని మానసిక కార్యకలాపాలు అభిప్రాయాల్లో వైవిధ్యాలను కలుగజేసి దానివల్ల పోల్చి చూడడం, భేదంలో చూడటం అనే ప్రక్రియ ద్వారా అనుభవాలు పొందడానికి తోడ్పడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. ఇది ఏంటంటే అదో కక్షలో ఉన్న మనిషికి, అదో కక్షలో అంటే అర్థం ఏంటి, లోయర్ కింగ్డమ్స్లో అంటే రాగద్వేషాలు కానీ, కామక్రోధాలు కానీ, ఈర్ష్య అసూయలు కానీ, నేను నాది అన్న భావన కానీ, ఏవైనా మతమాత్సర్యాలు కానీ, ఇది అధోలోకాలంటే. ఇవి ఏ భావాలు ఉన్నటువంటి అధోలోకాల్లో ఉన్న మనుషులు అంటారు. వాళ్ళు వాళ్ళ తాలూకు మానసిక కార్యకలాపాలు అభిప్రాయాల్లో ఉండే వైవిధ్యాలను కలగజేసే వాటిని పోల్చి చూడడం, భేదములు చూడటం అనే ప్రక్రియల ద్వారా అనుభవాలు పొందడానికి తోడ్పడుతుంది. ఎప్పుడు కూడా క్రిటికల్ అవుట్లుక్ అంటే, క్రిటికల్ అవుట్లుక్ అనేది కరెక్ట్ వర్డ్ కాదేమో కానీ ఒక కంపారిటివ్ కూడా కాదు, ఒక ఇంటలెక్చువల్ అవుట్లుక్ ఉంటుంది. దేనైనా దేంట్లో అయినా సరే దీని నుంచి ఎట్లా వేరు అనేటటువంటి ఆ దృక్పథం ఉంటుంది. ఇది కరెక్ట్ చెప్పాలంటే దీనికన్నా ఇది ఎలా వేరు, దీనికన్నా ఇది ఎలా గొప్ప, దీనికన్నా ఇది ఎలా గొప్ప కాదు, ఇది ఉంటుంది కదా. ఇది ఈ దుస్వభావ రాశి లక్షణం వల్ల వాయుతత్వ తత్వం కన్నా కూడా దుస్వభావ రాశి లక్షణం వల్ల కలుగుతుంది. సో దుస్వభావ రాశుల్లో మిథున వాయుతత్వం అయితే కన్యా భూతత్వము, అటు ఆ మూలకి వెళ్తే ధనుస్సు అగ్నితత్వము, పైకి వెళ్ళట్లయితే ఆఖరి రాశి మీన రాశి జలతత్వం. నాలుగు తత్వాలు కూడా దుస్వభావ రాశులతో కలిసి ఉంటాయి. ఈ తత్వం మారినందువల్ల ఈ కాంబినేషన్ లక్షణాలు మారుతాయి. కానీ ఇన్ జనరల్ దుస్వభావ రాశుల్లో రెండుగా చూడటం అనేటువంటి దుస్వభావ రాశుల్లో సాధారణంగా ఉండే కామన్ ఎలిమెంట్ అది. అది చెప్పారు ఇక్కడ మాస్టర్. వివిధ జాతుల మధ్య రాజకీయ, సాంఘిక, మతపరమైన విభేదాలకు ఈ రాశి కారణమవుతున్నది. అంటే రెండు జాతుల మధ్య కానీ, రాజకీయ రంగంలో కానీ, సాంఘిక రంగంలో కానీ, మతపరమైనటువంటి విషయాల్లో కానీ విభేదాలకు ఈ రాశి కారణమవుతుంది. అక్కడ విభేదాలు సృష్టించబడతాయి. ఎంచేత ఈ మతం కన్నా ఆ మతం చాలా గొప్పది, ఈ పార్టీ కన్నా ఆ పార్టీ చాలా గొప్పది, సాంఘికంగా విషయాల్లో దీనికన్నా ఇవి చాలా గొప్పవి. ఇట్లాగా ఎప్పుడూ కూడా క్రిటికల్ కంపారిజన్ ఉన్నందువల్ల ఏమవుతుందన్నట్లయితే విభేదాలు అనేటటువంటి అక్కడ క్రియేట్ కాబడతాయి. ఇద్దరిని కలపడం అనేటటువంటిది మిథున రాశి లక్షణం కాదు, ఇద్దరిని విడదీయటం అనేటటువంటిది. ఇది అదో కక్షల్లో మనిషి పరిణామ క్రమంలో చాలా దిగువ స్థాయిలో ఉన్నప్పుడు ఇద్దరిని ఎలా విడదీయాలి, ఇద్దరి జాతులను ఎట్లా విడదీయాలి, ఇద్దరి రెండు దేశాలను ఎట్లా విడదీయాలి, ఇద్దరు మనుషులను ఎట్లా విడదీయాలి అనేటటువంటి ఒక లక్షణం వీళ్ళలో ఉంటుందని చెప్తున్నారు మాస్టర్ గారు. దీనివల్ల సమస్యలు వస్తాయి, ఆ సమస్యలను పరిష్కరించే అవకాశాలు వస్తాయి. సమస్య వస్తుంది, సమస్యలను పరిష్కరించే అవకాశం కూడా వస్తుంది. మిథున రాశిలో ఉన్నతమైన లోకాల్లో ప్రజ్ఞ పనిచేస్తున్నప్పుడు కానీ, పరిణామ దశలో ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి మానవులు కానీ విభేదాలు సృష్టించే స్థితి నుంచి ఇద్దరిని కలిపేటటువంటి, ఇద్దరిని యునైట్ చేసేటటువంటి శక్తి కూడా ఈ రాశిలోనే ఉంటుంది. దేవదూత అయిన బుధుడు ఈ రాశికి అధిపతి. బుధుడు దేవదూత అంటారు, మెసెంజర్ ఆఫ్ the angels అంటారు, ఆ మెసెంజర్ ఆఫ్ the Devas అంటారు. ఆయన ఈ రాశికి అధిపతి. ఒక విధంగా బుధుడు నారదునికి సంకేతం. నారద మహర్షిని బుధుడిని నారద మహర్షికి పోలుస్తారు. ఇది అన్ని లోకాలను సంచరించగలడు కాబట్టి. అందువల్ల నారద మహర్షి పేరు ఏంటంటే కళాప్రియుడు అని ఒక పేరు. కళాప్రియుడు అంటే ఎందుకు ఆ పేరు వచ్చింది? ఆయన రాక్షసులకు చెప్పాల్సిన రాక్షసులకు చెప్తాడు, దేవతలకు చెప్పాల్సిన దేవతలకు చెప్తాడు. నెమ్మదిగా వాళ్ళకి వీళ్ళు ఒకవేళ ఎప్పుడైనా కలిసిపోతారేమో అనేటటువంటి ఒక స్థితిలో వీళ్ళ మీద వాళ్ళకి, వాళ్ళ మీద వీళ్ళకి ఒక యుద్ధాన్ని, వాతావరణాన్ని, యుద్ధానికి కారణాన్ని ఆయన నెమ్మది కలగజేస్తుంటాడు. అంటే ఫైనల్గా ఏంటిది, ధర్మ సంస్థాపనమే జరుగుతుంది. రాక్షసులు అలా బలపడిపోతున్నారు అనుకోండి, దేవతలు మా దాకా వాళ్ళు రావట్లేదు కదా అని చెప్పి వాళ్ళు ఆగిపోయారు అనుకోండి, ఏమవుతుంది? దుర్మార్గం అనేటటువంటిది ప్రపంచంలో ప్రబలిపోతుంది. కాబట్టి దేవతలకి నెమ్మదిగా వాళ్ళకి వీళ్ళ మీద వీళ్ళకి వాళ్ళ మీద నెమ్మదిగా ఏదో గుణమాటలు చెప్పి వాళ్ళ రకమైన విభేదాలని కల్పించి యుద్ధానికి కారణం అయితే ఏమవుతుందంటే ఫైనల్గా ధర్మం అధర్మాన్ని జయిస్తుంది అనేటటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుంది? ఉన్నత కక్షల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ మిథున రాశి తాలూకు కార్యక్రమాన్ని చేపడితే నారద మహర్షి తాలూకు విధానంలాగా ఉంటుంది. అదే మన స్థాయికి వస్తే బుధుడు పరిపాలకుడిగా ఉంటాడు. వ్యక్తిగత ఇండివిజువల్ ప్లేన్లో, మూర్తిమత్వపు పర్సనాలిటీ లెవెల్లో స్థాయిల్లోని మనుషులకు బుధుడు భేదాభిప్రాయాలను, సమస్యలను కలిగిస్తాడు. నేను నాది అనే భావన చాలా బలంగా ఉన్నటువంటి వాళ్ళు, రియాక్షన్స్ చాలా ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు తర్వాత కామక్రోధాలు రాగద్వేషాలు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఈ బుధుడు ఏం చేస్తాడన్నట్లయితే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ని కలిగిస్తాడు, భేదాభిప్రాయాలను కలిగిస్తాడు సుమా అని మాస్టర్ గారు చెప్పారు. నెక్స్ట్ మళ్ళీ వచ్చే క్లాస్లో మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.